ఓం శ్రీ జగన్మాత్రే నమః. ఓం సర్వేశ్వరాయ నమః. శ్రీ క్రోధినామ సంవత్సర జాతక ఫలితాలు 2024వ సంవత్సరము కుంభరాశి ఫలితములు. 2024 కుంభరాశి కుండలి శక్తి. ధనిష్ట 3 4 పాదాలు, శతభిష 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1 2 3 పాదములు. ఆదాయం 14, వ్యవసాయం ఖర్చు 14. ఆదాయం వచ్చింది 14, ఖర్చు కూడా 14 అవుతుంది. దీంట్లో మీరు డబ్బులు కొంచెం వెనకేసుకోవాల్సి వస్తుంది. ఎంత వస్తే అంత పెట్టేస్తారనమాట. రాజ్య పూజ్యము 6, అవమానం 1. మీకు మర్యాద 6% ఉంటే అవమానం 1. అంటే మీకు చాలా మంచిగా మర్యాద ఇస్తారు అందరూ. అక్కడక్కడ కొంచెం కొంచెము మీ మీద ఈర్ష్యున్న వాళ్ళు అవమానం చేస్తారు. 1% అది మీకు తగలని కూడా తగలదనమాట. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో గ్రహదోషాలు ఏమున్నాయి అనేది నేను లాస్ట్ వీడియో చివరి చెప్తాను. మీకు నచ్చినట్టయితే షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ కుంభరాశి వాళ్ళు విన్న తర్వాత ఇంకా వేరే కుంభరాశి వాళ్ళకు కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా వాళ్ళ గ్రహదోషాలు ఏం శాంతి అనేది తెలుసుకుంటారు. రవి 15 5వ నెల 2024 నుండి 14 6వ నెల 2024 వరకు అర్ధమయం. 17 9వ నెల 2024 నుండి 17 10వ నెల 2024 రవి వరకు అష్టమయం. 14 1వ నెల 2025 నుండి 14 3వ నెల 2025 వరకు ద్వాదశం జన్మము. కుజుడు 13 7వ నెల 2024 నుండి 26 8వ నెల 2024 వరకు అర్ధాష్టమం. గురువుడు ఈ సంవత్సరము అర్ధాష్టమయము. ఈ సంవత్సరము శని ఈ సంవత్సరము ఏలినాటి శని. రాహువు ఈ సంవత్సరము శుభుడే. ఈ సంవత్సరము అష్టమయం. ఈ రాశి స్త్రీలు పురుషులకు యోగ కారకుడైన గురుడు వృషభంలో శని జన్మంలో నుండుటచే మీ గృహ కుటుంబము పరిస్థితులు సాంఘికంగా గృహ సంబంధముగాను కొంత సౌఖ్యము కలుగును. ఈ సంవత్సరంలో మీ ఇంట్లో కొట్లాటలు కాకుండా పిల్లలు, మీరు, కుటుంబ సభ్యులు మంచిగా అర్థం చేసుకొని మంచిగా ఉంటారంట. గత సంవత్సరాల కంటే ఇప్పుడు బాగుంటారంట. ప్రథమార్థంలో బాగుంటుంది. అంటే ఫస్ట్ కొత్త స్టార్ట్ అయిన సంవత్సరంలో, కొత్త సంవత్సరంలో బాగుంటుంది. ఏ పని పెట్టినా అవలీలగా పూర్తగును. ఏ పని చేసినా, మీరు ఏ పని అనుకొని పెట్టుకున్నా కానీ ఆ పని తొందరగా తీరిపోతుందంట. సెప్టెంబర్ నుండి అగ్ని భయము, దొంగల వల్ల భయము, వృధాగా శ్రమ పడట, ప్రయాణాలందు కష్టాలు నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు తప్పవు. మీరు సెప్టెంబర్ నుంచి అంట జర అగ్ని భయము, అగ్నికి సంబంధించిన భయము, దొంగల వల్ల భయం అంట, వృధాగా శ్రమ పడతారంట. కానీ శ్రమ పడతారు. ప్రయాణాల యందు కష్ట నష్టాలు, ప్రయాణాలలో కూడా కొంచెం జాగ్రత్త చూసి వెళ్ళండి. ఆర్థిక ఇబ్బందులు కొన్ని తప్పవు. మీరు గాన దైవ జపం చేత నామ జపము వ్రతం చే మీరు ఎప్పుడు నామము ఏదైనా మీ ఇష్టమైన దేవుణ్ణి, లేదంటే ఓం నమః శివాయ, ఇంతకుముందు ఏమన్నా దేవుళ్ళని గానము చేసినా, భజన చేసినా, లేదంటే జపం చేసినా ఆ దానివల్ల మీకు వెలుగు నీడలాగా మీకు తోడుగా ఉంటుందన్నమాట. మీ భక్తే మీకు వెంట ఉండి మీ జీవితాన్ని ధన్యమైపోతుందంట. అంటే ఏ వచ్చినా మీరు తప్పించుకుంటారు. మీరు ఎప్పుడు ఏదో ఒక జపస్మరణ, నామస్మరణ, భజన కానీ దేవుడికి సంబంధించింది ఏదైనా కానీ మరవకుండా చేసుకోండి. ఆ దేవుడి దయ వల్లనే మీకు ఎటువంటి ఆపదలు వచ్చినా తొందరగా పక్కకి వెళ్ళిపోతుంది. దైవ ధ్యానం వల్లనే మీకు మంచిది, ధన్యులైపోతారనమాట. మీ ఆరోగ్యాన్ని చక్కగా చూసుకునే గర్భస్థం సంబంధ బాధలు, మతిస్థిమితం లేకుండా ఏం మాట్లాడుతున్నారో మీకే తెలియని స్థితి గతులు ఉంటాయి. కొన్ని విషయాలలో మీ ఆరోగ్యం బాగలేనప్పుడు కొంచెం టెన్షన్ కానీ బీపీ ఇట్లాంటి టైంలల్లో ఎవరన్నా తో మాట్లాడాలంటే ఒక్కోసారి ఏం మాట్లాడుతారో మీకు అర్థం కాకుండా ఉంటుందంట. కాబట్టి మీ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అర్థం చేసుకోండి. మీరు కూడా అంత బాగలేనప్పుడు ఎవరితోనూ ఎక్కువ మాట్లాడకుండా మౌనంగా ఉండడం మంచిది. ఇంద్రియ పటుత్వము దిగజారుతుంది. అంటే మీ ఆరోగ్యము చాలా బాగలేకుండా అయిపోతుందంట. ఆ టైంలో మీకు కోపంతోనో ఏదో ఒక అనారోగ్య విషయంలో బాధిస్తూ ఉంటుందంట. అంటే దంతాలకు సంబంధించింది ఏదో ఒక విషయంలో దంతాల బలం తగ్గిపోతుందంట. మీకు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా చాలా అవసరము. మీ ఆరోగ్య విషయంలో ఏదున్నా కానీ మంచిగా చూసుకోండి. మీరు ఎక్కడ పోయినా మీకు మంచి గౌరవం అనేది లభిస్తుంది. ఎక్కడ మీ బంధుత్వంలో ప్రతి చోట పోయినా మీకు మాత్రము మర్యాద అనేది మంచిగా ఉంటుంది. ప్రతి పనిలో లాభదాయకంగా కనిపించిన బయట మీరు ఎంత గంభీరం కనబడినా లోపట పడే బాధ దేవునికి ఎరుక అన్నట్లుగా ఉంటారు. అది మీకే తెలియాలి. ఏం బాధలు ఉంటాయో అవి మీరు బయట చెప్పుకోకుండా దేవుని ముంగటనే చెప్పుకొని బాధపడుతూ ఉంటారంట. తప్పకుండా ఏదో ఒక రోజు దేవుడు మీ ఏడుపుని, మీ బాధల్ని చూసి తప్పకుండా మీ బాధల్ని తీర్చేస్తాడు అని అనుకుంటున్నా. అది కారణం. అధికారుల వర్గము, బంధువర్గము రీత్యా సంఘంలో పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. మీ ఆశయాలు మంచికే దారి తీసును. ఎంత కష్టపడినా సంపాదించిన క్రియకు ఎంత సంపాదించినా ఏం చేసినా కానీ ఎలగపండు ఏనుగు మింగిన ఎలగపండు మాదిరి ఎంత కష్టపడినా సంపాదించిందంతా ఏనుగు ఎలగకాయ పండు తిని అదే ఎలకకాయ సేమ్ ఉంటుంది. ఆ విధంగా ఉంటుంది అన్నమాట మీ సంపాదన. అంటే నేను చెప్పినాను కదా, మీరు ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అయిపోతుంది, ఒక రూపాయి కూడా మిగలది. అందుకే చూసి ఖర్చు పెట్టుకోండి. మీ మంచితనం వల్ల ఎంతటి కష్టాలైనా, ఇబ్బందులైనా, ఎటువంటి సమస్యలైనా తప్పించుకుంటారు. గౌరవము, ఎంతటి వారినైనా మీరు మంచిగా మాట్లాడతారు, గౌరవం అనేది ఉంటుంది మంచిగా. ఎన్ని విధాలు మీరు ఎంత ఉన్నా కానీ ఆర్థిక ఇబ్బందులు మాత్రం తప్పవు. రుణాలు చేస్తారు. నేను చెప్పినాను కదా, ఎంత వస్తే అంత ఖర్చు అయ్యి మిగిలిన పైసలు రుణాలు చేస్తారంట. అట్లా చేసుకోకుండా మీకు ముందే జాతకం ద్వారా తెలుస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్త పడితే బెటరు. మనకు మహాపురుషులు ముందు కాలంలో ఎలా ఉండాలనేది వాళ్ళు చూసినాకనే మనకు ఈ జాతక ఫలితాలు ముందే జాగ్రత్త ఉండడానికి మనం చెప్తున్నాము. మీరు కూడా ఏవి ఇబ్బందుల్లో అవి చూసుకొని జాగ్రత్తగా ఉండండి. కుటుంబ గౌరవం కోసము రుణాలు చేస్తారంట, అప్పులు చేయవలసి వస్తుందంట. ఈ సంవత్సరము ఉద్యోగులు ఆగస్టు వరకు అనుకూలమైన కాలము. ప్రమోషన్తో కూడిన బదిలీలు, శ్రమకు తగ్గ ఫలితము, అధికారుల అనుగ్రహం లభించును. అధికారులు మంచి మెచ్చుకుంటారంట. సెప్టెంబర్ నుండి పరిస్థితులు అనుకూలించవు. సెప్టెంబర్ తర్వాత అంత బాగుండదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. సుదూర ప్రాంతాల బదిలీలు అంటే దూరము బదిలీ, మీ డ్యూటీ నుంచి బదిలీ కావచ్చు. మీరు అపనిందల చెయ్యని పనులకు మీరు శిక్ష అనుభవిస్తారంట. మీరు చెయ్యని పనులకు మీకు శిక్ష పడుతుందంట. జాగ్రత్త చూసుకోండి.
మీ డ్యూటీలలో మిమ్మల్ని అపనిందల పాలు చేస్తారు. దానివల్ల మీకు డ్యూటీ నుంచి సస్పెండ్ చేయ పరిస్థితులు వస్తాయి. అవి చూసుకోండి. సస్పెండ్ చేసే అంత ఇదిగా ఉంటుందంట, కొంచెం జాగ్రత్త చూసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్నవారికి గడ్డు కాలమే. అంటే ఈ కేంద్ర గవర్నమెంట్ డ్యూటీ వాళ్ళకు కొంచెం ఇది మంచి కాలం కాదంట. నిరుద్యోగులకు ఆగస్టు పే ఉద్యోగాలు రావాలి తప్ప తదుపరి అవకాశాలు ఉండవు. ఆగస్టు లోపలనే వస్తే మంచిది. తదుపరి మళ్ళీ తర్వాత ఆగస్ట్ తర్వాత ఉద్యోగాలు వచ్చే ఛాన్సులు లేవంట. అంత లోపలనే అప్లై చేసుకొని ఏదో ఒక జాబు మీరు ఎంచుకోండి. మీకు పర్మనెంట్ కావాలా అనే టైంలోనే ఆ పర్మనెంట్ అనేది ఆగిపోతుందంట. పర్మనెంట్ కాని వారికి ఆగస్టులో అయ్యేంత వరకు అవకాశం ఉంటుంది. ఆగస్టు వరకు మీకు పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంది, లేదంటే కాదు. రాజకీయ నాయకులు ఆగస్టు వరకు గడ్డు కాలమే. అంటే ఆగస్టు వరకు మంచిగా లేదంట. రాజకీయ నాయకులకు అనేక ఆరోపణలు ఎదుర్కొనవలసి వస్తుందంట. అత్య వ్యతిరేకతలు ఉంటాయంట. తదుపరి పరిస్థితులు చక్కబడి అనుకూలిస్తాయంట. ఆగస్టు వరకు సంవత్సరము ఆగస్టు వరకు అందరికీ కొంచెం బాగాలేదు. ఆగస్టు తర్వాతనే ఏ పనులైనా పెట్టుకోండి. రాజకీయ నాయకులకు కొన్ని ఈ ఆగస్టు వరకు వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. ఎన్నికల్లో ఎంత డబ్బు ఖర్చు పెట్టినా విజయాలు సాధించలేరంట. మీకు రావలసిన నామినేషన్ పదవులు ఇతర వాళ్లకు వెళ్ళిపోతాయంట. జాగ్రత్తగా ప్రయోజించి సమయం కోల్పోవాలి. అంటే జాగ్రత్త చూసుకోండి, అది మీకు వచ్చే టైంకి వేరే వాళ్ళకి వెళ్ళిపోతుందంట. కొన్ని ఆస్తులు కూడా అమ్ముకోవాల్సి వస్తుందంట. ఇదే దాంట్లో కొన్ని ఆస్తులు కూడా అమ్ముకోవాల్సి వస్తుందంట. చూడండి జాగ్రత్తగా. కళాకారులకు బాగుంటుంది. తదుపరి రుణ బలం కారణంగా యోగం ఉంటుంది. టీవీ, సినిమాల నటించే వర్గాలు, గాయని గాయకులకు, ఇతర సాంకేతిక నిపుణులకు నూతన అవకాశాలు తక్కువ. విజయాలు కూడా అంతంత మాత్రమే. చాలా ఓర్పు నేర్పుతో ఉంటేనే నెగ్గుతారు. లేదంటే కొన్ని రిటర్న్ అయితే అంటే ఇబ్బందులు మీకే మీ మీదనే ఇబ్బందులు వేసేస్తుంటారు. అలాగే ప్రభుత్వం మూలంగా కూడా ఇబ్బందులు, నష్టపోవుట. ట్రాన్స్పోర్ట్ రంగాలలో ఉన్నవారికి వాహన ప్రమాదాలు అధికంగా జరుగును. ట్రాన్స్పోర్ట్ ఉన్న వాళ్ళకు వాహన ప్రమాదాలు అంట. మీరు ట్రాన్స్పోర్ట్ అనేది కొంచెం తగ్గించుకోవడం బెటరు. వెండి బంగారం వ్యాపారులకు విపరీత నష్టం అంట. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మంచి లాభాలు. సరుకులు నిల్వ చేసే వారికి నష్టాలు రావు.
అంటే వాళ్ళు నిల్వ చేసుకుంటారు, వాళ్ళకి పర్వాలేదు, నష్టం ఏం రావంట. రెడీమేడ్ వాళ్ళకు అట్లట్లా లాభాలు వచ్చును. కాంట్రాక్టులకు చేయువారు ఇబ్బందులు తప్పవు. కాంట్రాక్టులకు షేర్ మార్కెట్లో ఉన్నవారు బాగా నష్టపోతారు. జాయింట్ వ్యాపారము విడిపోతుంది. విద్యార్థులకు ఈ సంవత్సరము చాలా బాగుండును. ఈ సమయాన్నే engineering, medical, law state, I state, ఆ స్టేట్, ఈ స్టేట్, BEd, polytechnic మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు వచ్చినప్పుడే మంచి ర్యాంకులు పొంది మంచిగా రాస్తారంట. మంచి కాలేజీలో సీట్లు పొందగలరు. విదేశాల చదువులు ఉన్నోళ్ళకు కూడా చదువుల కోసం ప్రయత్నించే వారికి ఈ సంవత్సరం కోరిక నెరవేరునంట. ద్వితీయ యాత్రలో కొన్ని ఇబ్బందులు తప్పవు. క్రీడాకారులకు అంటే ఈ చదువు ఉన్న వాళ్ళకు మంచిగా అన్ని ర్యాంకులు కోరుకున్న సీట్లు అవన్నీ వస్తాయంట. కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు తప్పవు, అవి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఎవరికైనా కానీ కొన్ని ఇబ్బందులు రాక తప్పదు. ఎంత మంచి జాతకం ఉన్నా ఏదో ఒక రకంగా చిన్న చిన్న అయితే వస్తుంటాయి. వ్యవసాయదారులకు మొదటి పంట బాగా ఫలించును. రెండో పంటకు గాను ఇంకో పోయిన రెండో పంటకు అంత మంచి దిగుబడి రాకపోయినా జీవనము సాఫీగా సాగిపోతుందంట. గిట్టుబాటులు అంటే మీ అనుకున్న సరుకులు గిట్టుబాటు కరెక్ట్గా వచ్చును. రుణాలు అంట తీర్చేస్తారు. రుణాలు ఏమి రుణాలు అనేవి చేయకుండా మీరే రుణాలు తీర్చేస్తారు. చేపలు, రొయ్యలు చెరువుల వారికి నష్టము తప్పవు. చేపల వాళ్ళకు వీళ్ళకైతే మంచిగా నష్టాలు వస్తాయంట, జాగ్రత్తగా చూసుకోండి. మొత్తం మీద ఈ సంవత్సరము కుంభరాశి వాళ్ళకు మీ మాటకు ఎదురుండదు. కుటుంబ గౌరవం పెరుగును. సంతాన సౌఖ్యము, జీవితంలో స్థిరంగా పొందగలరు. నూతన ఆభరణాలు లభించును. నూతన ఆభరణాలు అంటే మీకు కొత్తవి ఆభరణాలు కొంటారంట, గోల్డ్ కానీ ఏదైనా. సెప్టెంబర్ నుండి పరిస్థితులు మారును. కుటుంబంలో అశాంతి, వ్యవహారాల నష్టాలు, స్థానము మార్పులు, గృహ మార్పులు, దొంగల వల్ల భయము, విలువైన వస్తువులు పోగొట్టుకొనుట. ఉద్యోగుల వారికి సెప్టెంబర్ నుండి అన్ని సమస్యలే. వివాహం కాని వాళ్లకు వివాహం జరుగును. గర్భిణీ స్త్రీలకు ఆగస్టులోగా అయితే ఫ్రీ డెలివరీ తదుపరి ఆపరేషన్ జరుగును. కొన్ని కొన్ని సెప్టెంబర్ నుంచి కొంచెం బాగుండదంట. ఈ నెలలో అయితే మంచిగా ఉంటుంది. సెప్టెంబర్ వరకు వచ్చిన ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉంటే నార్మల్ డెలివరీ అవుతుంది. లేదంటే సెప్టెంబర్ తర్వాత అయ్యేటోళ్ళకు మాత్రము ఆపరేషన్ అని చెప్తున్నారు. అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఆపరేషన్ నార్మల్ డెలివరీ అయితే మంచిగా ఉంటుంది. అందరికీ ఆగస్ట్ లోపటనే అంత బాగుందంట, అంత లోపటనే మంచిగా చేసుకోండి. ఆగస్ట్ తర్వాత చిన్న చిన్న బాధలు వస్తూనే ఉంటాయి కదా అవి. మొత్తం మీద కుంభరాశి వాళ్ళకు ఈ రాశి స్త్రీ పురుషులు ఆగస్టు వరకు పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో ఊహించిన సమస్యలు, జీవితంలో మర్చిపోలేని సంఘటనలు జరుగును. కొన్ని మంచి కావచ్చు, అది వేరుగా కావచ్చు. అట్లాంటివి మంచిగా ఎప్పటికీ మర్చిపోనంత అంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మంచి అయితే సంతోషమే, ఏవి ఎప్పుడైతాయో తెలియదు. ఆ రకంగా కొంచెం అటు ఇటు ఉంది, మంచిగా లేదు, మంచిగా ఉంటుంది. ఆ విధంగా మీరు చాలా జాగ్రత్తగా ప్రతిదీ చేయండి. ఈ దోషాల వల్ల ఏం శాంతి చేసుకుంటే మీకు అన్ని శుభాలు అవుతాయి అంటే మంగళవారము శనివారములను పాటించాలి. మంగళవారము శనివారం పాటించాలి. శని కేతువులకు జపము హోమం చేయాలి. మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో రుద్రాభిషేకము చేయాలి. శ్రీశైల సందర్శనం మంచిది. గురువు రాహువు యంత్రాలు ధరించండి. గురువు రాహువు యంత్రాలు దొరుకుతాయి, అవి ధరించండి. మీకు అవి కావాలంటే నా కామెంట్స్ బాక్స్ పెట్టండి. లేకంటే మీరు ఎక్కడైనా పూజ సామాన్ల కాడ ఈ గురువు రాహువు యంత్రాలు అడిగితే వాళ్ళు చెప్తారు, ఇస్తారు. మీరు గురువు మీరు తప్పకుండా మీరు ఓం నమ శివాయ నమః అనే జపము లేదంటే మీరు శ్రీశైల దర్శనం చేసుకోండి. రుద్రాభిషేకం మాత్రము చేసుకోండి మీకు వీలైనప్పుడల్లా. ఈ విధంగా చేసుకుంటే మీకు వచ్చే చెడు జరిగే టైంలో మీకు మంచిగా ఉంటుంది. ఈ విధంగా చూసుకోండి. కుంభరాశి వాళ్ళకు కొంచెం ఈ విధంగా కొంచెం మంచిగా అట్లా ఉంటున్నాయి. నేను చెప్పే విధంగా మీరు దీంట్లో మీరు ఏమేమి నేను చెప్పిన దాని విధంగా మీరు కొన్ని పాటిస్తే కొన్ని వాటికి మీరు చెడుని జరగకుండా మంచి జరుగుతుంది. అది శివ జపం చేసుకోండి. ఓం నమ శివాయ నమః అనేది అన్నిటికీ బలమైన పంచాక్షరి మంత్రము. ఈ విధంగా చేసుకోండి. వీలైనప్పుడల్లా శని ప్రదక్షిణ చేసుకోండి. శివాలయ రుద్రాభిషేకము ఈ విధంగా చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. అందరు బాగుండాలి. మనము శివ జపం వల్ల మంచి జరుగుతుంది. సర్వం శివార్పణమస్తు.